హాయ్ ఫ్రెండ్స్, టైం అయితే 3:30 అవుతుందన్నమాట అర్ధరాత్రి. సో భాగ్యశ్రీకి అయితే ఆకలి వేసిందంట, లేచిందనమాట. కానీ ఇంట్లో ఏమీ లేవు. ఇంకా చివరికి ఏం చేసామంటే బాగా ఆకలేస్తుందని ఇంకో పైన డబ్బాలో బిస్కెట్లు ఉంటాయి అన్నమాట.
బిస్కెట్లు.
ఎప్పుడు మా బుడ్డోడు ఉన్నాడు కదా, అన్నయ్య వాళ్ళ అబ్బాయి, బాబు తినడానికి ఏదో ఒకటి పెడతాం. సో తీసి చూపిద్దాం. ఇవి వ్యాఫే ఉంటాయి కదా, వ్యాఫే బిస్కెట్లు అయితే తింటుంది అనమాట. సో
9:30 అయింది.
టైం అయితే 3:30 అయింది. ఫుల్గా నిద్రలో ఉన్నా అనమాట. లెగిసి ఆకలేస్తుంది అంది. సో తీరా చూస్తే ఏం లేవు అనమాట. ఒక్కొక్కసారి భోజనం చేసేస్తుంది అన్నం ఉంటే కనుక నైట్ ఏ టైం అయినా ఉందా, మరీ తక్కువ ఉందిలే భాగ్యశ్రీ, అంతగా లేదు, కొద్దిగా అయితే ఉంది కానీ.
అన్నం ఉంది.
కూర ఉందా?
కూర లేదు.
కూర లేదు.
సాంబార్ ఉంది కానీ పచ్చడి అలాంటి అన్ని పచ్చళ్ళు ఉన్నాయి.
అదేలే. చూపి, ఇందులో ఇంకా ఉంటాయిగా, ఏమేమి బిస్కెట్లు ఉన్నాయి? ఎప్పుడు ఏదో ఒకటి ఉంటుంది తినడానికి, బిస్కెట్స్ లాంటివే ఉంటాయి అన్నమాట. ఒక్కోసారి గొట్టాలు ఉంటాయి.
కేకులు. కేకులు.
ఇవి కేక్స్ అయితే ఉన్నాయి. ఈ కేక్స్ ఒకటి బాగా తింటుంది అనమాట ఆకలి వేసినప్పుడు, మధ్యాహ్నం పూట కానీ సాయంకాలం పూట కానీ. లేదంటే కనుక మనం చిన్నప్పుడు గొట్టాలు తింటాం కదా, గొట్టాలు ఒకటి ఉంటాయి అన్నమాట.
అవి ఉంటాయి, స్వీట్లు ఉంటాయి అన్నమాట. స్వీట్లు అయిపోయినాయి.
స్వీట్స్ ఉంటాయి. మర్చిపోయాను, స్వీట్స్ అంటే గుర్తొచ్చింది. ఇదిగో స్వీట్స్ అయితే ఖాళీ చేసింది. ఎక్కువగా సన్న బూందీ లడ్డు ఉంటుంది కదా, సన్న బూందీ లడ్డు అయితే తింటుంది అనమాట. అయిపోయినాయి అవి కూడా, అట్టపెట్టలో పడింది కూడా వదలట్లే. సో అప్పుడప్పుడు ఆ సన్న బూందీ లడ్డు తింటుంది అనమాట. సో అదనమాట. టైం వచ్చేసి
ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఎవరికైనా ఆకలేసింది కదా, అలా ఆకలేసి 3:30కి లేసాను.
సో మీకు టైం కూడా చూపిస్తా, ఇదిగో చూడండి. మొత్తం అందరూ పడుకున్నారనమాట. అది చీకటి, కింద అన్నయ్యను నాన్న అందరూ పడుకున్నారు. సో టైం చూపిస్తా ఒకసారి అలా తీసుకెళ్ళి, చీకటిగా ఉంది, టైం కనిపిస్తుందో లేదో. టైం లేదంటే లైట్ వేసి చూపిస్తా.
చూడొచ్చు, 3:45 అయిందనమాట టైము. సో మా రూమ్లోకి వచ్చేసాం అనమాట. టైం 3:45 అయింది. కొన్ని బిస్కెట్స్ అయితే తినేసింది అనమాట. ఇంకైతే
మళ్ళీ నిద్ర వస్తుంది.
ఇంకా నిద్ర వస్తుంది, పడుకుంటుంది అనమాట. ఇంకా అది ప్రెగ్నెంట్ లేడీస్కి ఉండే కష్టాలు అయ్యాయన్నమాట.
బాయ్ ఫ్రెండ్స్.
చాలా కష్టాలు. ఎప్పుడేం తినాలనిపిస్తుందో తెలియదు, ఆ టైంకి లెగిసి తినాలి.
పక్కన వాళ్ళని కూడా లేపేస్తాం అనమాట.
లేపేస్తుంది నన్ను కూడా. సో అదనమాట వీడియో అయితే. సరే అయితే బాయ్, ఇంక పడుకుంటాం.
మీకు ఒకవేళ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మీకు కూడా ఇలాగే మధ్యరాత్రులు లెగడం, తినడం ఇలాంటివి ఉన్నాయా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.